Hello all, welcome back to our channel. ఈరోజు దోసకాయ పచ్చి ముక్కలు చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా రెండు దోసకాయలు తీసుకొని పైన చెక్కంతా తీసేసి నీట్గా ఇత్తనాలు కావాలి అనుకునే వాళ్ళు ఉంచుకోవచ్చు, లేదంటే అవి కూడా తీసేసుకొని క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని దాంట్లో పల్లీలు, అలాగే కారానికి సరిపడినన్ని పచ్చిమిర్చి, అలాగే కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని చల్లారబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, చిటికెడు పసుపు, ఒకటి లేదా రెండు ఎండుమిర్చిని యాడ్ చేసుకొని ముందుగా మనం పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని యాడ్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలి. తరువాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తరువాత ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయలను కూడా యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ వరకు స్టవ్ మీద పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. Please subscribe to our channel. Bye bye.